NEWS eight news కి స్వాగతం. తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డులో జంతువుల కొవ్వు కలిసి అపవిత్రమైందన్న సీఎం చంద్రబాబు ఆరోపణలకు నిరసనగా అనంతపురం వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి శ్రీకంఠం సర్కిల్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. చంద్రబాబు పాపం ప్రజలపై పడకూడదని వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించినట్లు మాజీఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి తెలిపారు. రాష్ట్రంలో వంద రోజుల పాలన నుండి ప్రజలను డైవర్షన్ చేసేందుకు ఇలాంటి ఎత్తుగడ వేశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో M L C Mangamma, Z P chairman Boya Girijamma, mayor Mohammed Waseem, Y C P senior నాయకులు చవా రాజశేఖర్ రెడ్డి, అనంతపురం దేవాదాయ శాఖ మాజీ సలహాదారు జ్వాలాపురం శ్రీకాంత్, అహుడా మాజీ చైర్మన్ మహాలక్ష్మి శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ముఖ్యంగా కూటమి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని వ్యవస్థలను వాడుకొని తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అన్ని వ్యవస్థలను వాడుకుండేదే కాకుండా తుదకు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా తన స్వార్థ రాజకీయాలకు ఈరోజు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూడా వాడుకుంటున్నాయి. ఇది అత్యంత దురదృష్టకరం, విచారకరం. ఎక్కడా ఎప్పుడూ ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడా చేయలేని విధంగా కూడా ఈరోజు కూడా చేస్తూ ఉన్నారు. ఎంతో కూడా పరమ పవిత్రంగా ఒక ఆంధ్ర రాష్ట్రమే, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర రాష్ట్రమే కాదు, లేకుంటే భారతదేశమే కాదు, ప్రపంచమంతా కూడా కలియుగ దైవంగా భావిస్తారు వెంకటేశ్వర స్వామిని. అంతే భక్తి శ్రద్ధలతో కూడా ఆ ప్రసాదాన్ని, లడ్డు ప్రసాదాన్ని కూడా ప్రజలు ప్రసాదంగా కూడా స్వీకరించి ఎంతో భక్తి భావాలతో కూడా ముక్తారు. అటువంటి ప్రసాదాన్ని కూడా తిరుమలను పవిత్రతను చెడగొట్టేదే కాకుండా అటువంటి ప్రసాదం లడ్డూ పైన కూడా దుష్ప్రచారం చేసి తిరుపతి లడ్డుకు ఉన్న విశిష్టతను కూడా ఈరోజు దుర్వినియోగం చేసినారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఒక అనుమాన బీజాలు కూడా వాడి లడ్డు యొక్క పరిస్థితిని చెడగొట్టేదే కాకుండా చివరికి ఒక వారం తర్వాత ప్రజలందరూ కూడా తన రాజకీయ స్వార్థం కోసం ఈ లడ్డు యొక్క ప్రశస్తి ప్రసాదం కూడా తీసుకొని వచ్చారని చెప్పి భావించేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా కూడా తిరుపతిని, తిరుమలను కూడా శ్రీవారిని దర్శించడానికి ఈరోజు వెళ్తుంటే అనేకమైన అడ్డంకులు సృష్టించేదే కాకుండా మత కలహాలకు కూడా బాధ్యతేటట్లు ఈరోజు ఇతర రాష్ట్రాల నుంచి కూడా హిందుత్వవాదాలను, భారతీయ జనతా పార్టీ వారిని కూడా అందరినీ కూడా తీసుకొని వచ్చేసి తిరుమలలో కూడా ఈరోజు అనేకంగా కూడా సంఘటనలు చేయాలని చెప్పేసి ఒక కుట్రపూరిత రాజకీయం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తారు. చాలా బాధాకరం, దురదృష్టకరం, అత్యంత హేయమైనది ఏమంటే ఈ పాత్రలో కూడా దాంట్లో కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు భాగస్వామ్యం కూడా కావడం చాలా కూడా దురదృష్టకరము. దాన్ని మేము ఖండిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఘోరాతి అపచారం కూడా చేశాడు తిరుమల పైన కానీ ప్రసాదం పైన కూడా ఈరోజు ప్రచారం కూడా చేసి, అందుకోసమే స్వామి యొక్క ఆగ్రహం అనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలపైన పడకుండా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే నాయకులే కాదు, ప్రజలు కూడా స్వచ్ఛందంగా కూడా ప్రతి దేవాలయానికి కూడా పోయి ఈ ఘోరాతి ఘోరమైన తప్పు ఈ ప్రభుత్వము, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేసినారు కాబట్టి ఆ ఆగ్రహాన్ని ప్రజలపైన చూపించకుండా కాపాడు స్వామి, కావాలంటే పాపులను కావాలంటే శిక్షించు, కానీ ప్రజలను మాత్రం కాపాడని చెప్పేసి వేడుకోవడానికి మేమందరూ కూడా ఈ అనంతపురం నడిబొడ్డున ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా పూజలు కూడా నిర్వహించడం జరిగింది.
ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు అనేసి ప్రజలు నిలదీస్తారని ఉద్దేశంతో తిరుమల యొక్క పవిత్రతను, హిందువుల యొక్క మనోభావాలను, లడ్డూ ప్రసాదం యొక్క పవిత్రతను మంటగలిపేలాగా చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూసుకుంటే హిందువుల యొక్క గౌరవాన్ని మంటగలిపేలాగా మాట్లాడుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఒకవైపు ఏమో వాళ్ళ ఈవో గారు లడ్డూలో కల్తీ జరగలేదు అని పద్దెనిమిదో తారీఖున చెప్తే, చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండవ తారీఖున లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పేసి హిందువుల మనోభావాలను ప్రపంచవ్యాప్తంగా దెబ్బతినేలాగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుండడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఈరోజు జగనన్న నిన్నటి రోజున తిరుమలను దర్శించుకోవడానికి వస్తూ ఉంటే డిక్లరేషన్ ఇవ్వాలి అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగనన్న తిరుమలకు వచ్చిన్నారు, అప్పుడు మీరే కదయ్యా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు మీకు డిక్లరేషన్ గుర్తుకు రాలేదా? నరేంద్ర మోడీ గారు అన్ని దేవాలయాలు సందర్శించుకొని చర్చిలకు వెళ్ళి కూడా తిరుమలకు వస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారిని అలాగే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు ఎందుకు డిక్లరేషన్ అడగలేదు? పవన్ కళ్యాణ్ గారే స్వయంగా చెప్తున్నారు, మా భార్య కూతురు పవన్ కళ్యాణ్ గారు బాప్టిజం తీసుకున్నామని స్వయంగా చెప్తా ఉన్నారు. వాళ్ళకి రాని డిక్లరేషన్ మా జగనన్నకు వస్తా ఉందా? ఈరోజు హిందువులను గౌరవిస్తూ అలాగే హిందూ దేవుళ్ళను గౌరవిస్తూ ఆ మతాలను అనుగుణంగా పాటిస్తూ జగనన్న అందరికీ అనుగుణంగా పరిపాలన చేస్తూ ఉంటే ప్రజలు ఎక్కడ మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేదు అని అనేసి నిలదీస్తారనే ఉద్దేశంతోనే ఆనాడు లడ్డు డైవర్షన్ పాలిటిక్స్ చేశారు. మళ్ళీ నిన్నటి రోజున ఆ డిక్లరేషన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. మా పార్టీ కానీ మా నాయకులందరూ కూడా తిరుమలలోనే సాక్షాత్తు మాజీ టీటీడీ చైర్మన్ గారు హారతి పట్టుకొని మేము ఒకవేళ ఆ విధంగా కల్తీ జరిగింటే మా కుటుంబము శిక్షించాలని చెప్పేసి స్వయంగా మీడియా ముఖంగా కూడా టీటీడీ మాజీ చైర్మన్ గారు మీడియా ముఖంగా తెలియజేశారు. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా ప్రజలకు తగలకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు అనంతపూర్ నగరంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుళ్ళో అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం అందరం కూడా ఆ వెంకటేశ్వర స్వామికి పూజించి.
ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసిద్ధ ప్రసిద్ధ ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్ని దేవాలయాల్లో రాష్ట్రంలో ప్రత్యేక పూజలు నిర్వహించాలని నిర్వహించాలని వారు ఆదేశించడం, జిల్లా అధ్యక్షులు మరియు పార్టీ శ్రేణులంతా కలిసి ఇక్కడికి వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కలియుగంలో వైకుంఠ స్వామి యొక్క ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రశస్తాన్ని, ఆ లడ్డు యొక్క ప్రాతినిధ్యాన్ని మొత్తం ప్రపంచవ్యాప్తంగా మంట కలిపిన వ్యక్తి ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు పన్నెండవ తారీఖు రోజు అక్కడికి ట్యాంకర్లు వస్తే అవి ఏనికి పోయినాయా అని శ్యామలరావు గారు చెబుతున్నా అది వినకుండా దాంట్లో ఏదో ఒక ఆయిల్ కలిసిందని ఆయన చెప్పడం, మిగతా వాళ్ళంతా రోజు ప్రతి ఒక్కరూ అనిమల్ ఫ్యాట్ అనడం, ఎద్దు జంతువులు అనడం, పంది అనడం, ఇంకొకటి ఆవుదనడం, ఇట్లా రకరకాలుగా ఆయన అనడం కాకుండా పది మందితో, అనుచరులతో, అనంగులతో వారందరితో కూడా చెప్పించడం జరిగింది. చాలా మహాపాపం ఈ ఆ వెంకటేశ్వర స్వామిని వారు ఇది కలియుగం, ఇది ఈ కలియుగంలో.